రెండవది అధ్యక్ష, మనం అవునన్నా కాదన్నా మన దేశంలో కులం అనేటటువంటిది ఒక వాస్తవం అధ్యక్ష. కులం పేరు మీద డిస్క్రిమినేషన్ జరగడం, కులం పేరు మీద అవమానాలు జరగడం అది గత చరిత్రలో జరుగుతూ వస్తుంది. అద్భుతమైన దేశం అధ్యక్ష భారతదేశం. కాకపోతే మన భారతదేశ సంస్కృతిలో ఉన్న ఒకే ఒక చీకటి కోణం కులం అధ్యక్ష, దాన్ని ఎవరం కాదనలేం. కానీ ఆ డిస్పారిటీస్ని తగ్గించాలి, ఆ కులం అనేటటువంటి అంశాన్ని పక్కకు పెట్టి యావత్ సమాజాన్ని కూడా కలిపి తీసుకెళ్లాలనేటటువంటి ప్రయత్నం అందరూ కూడా చేస్తూ ఉన్నాం అధ్యక్ష. దానిలో భాగంగానే రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు ముందుగానే సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్ కులాల ప్రాతిపదికనే ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే ఆనాడే ఒకవేళ అంబేద్కర్ గారు కానీ నెహ్రూ గారు కానీ రాజ్యాంగాన్ని రచించినటువంటి పెద్దలు, స్వాతంత్ర ఉద్యమం నడిపినటువంటి పెద్దలందరూ ఆనాడే బీసీలకు మహిళలకు గనుక రాజ్యాంగపరమైనటువంటి రక్షణలు ఇచ్చి ఉంటే అధ్యక్ష, నేను ఘంటాపదంగా చెప్పగలుగుతాను అధ్యక్ష, మన దేశం అమెరికాను దాటిపోయి అభివృద్ధిలో ముందుండేది. మనంతట మనమే ఒక యాభై శాతం సమాజాన్ని అవకాశాలు ఇవ్వకుండా దూరం పెట్టామనేటటువంటి బాధ మాత్రం అందరికీ ఉన్నది అధ్యక్ష. అదేవిధంగా
ఇచ్చేస్తాను.
మహిళలు
ఉంది
లేదు, నేనేమంటున్నా, ఆనాడు ఎస్సీ ఎస్టీలకు ఎలాగైతే అవకాశాలు ఇచ్చిండ్రో అదే నాడు బీసీలకు మహిళలకు కూడా ఇచ్చి ఉంటే కులాల ప్రాతిపదికన ఇవ్వద్దు అనే ఒక చర్చ వచ్చింది కాబట్టి బీసీలకు ఆనాడు అవకాశం రాలేదు.
వన్ ఫిఫ్టీన్ ఇద్దాం.
కానీ ఎస్సీ ఎస్టీలకు కూడా కుల ప్రాతిపదికనే సెక్యూరిటీ ఇచ్చిండ్రు అధ్యక్ష. ఇది చాలా గంభీరమైనటువంటి అంశం. నేనేదో పాలిటిక్స్ మాట్లాడదలుచుకోలేదు అధ్యక్ష. ఒక రెవల్యూషనరీ బిల్ తెచ్చినందుకు వాస్తవానికి కూడా నేను ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇట్లాంటి బిల్లు తెచ్చినప్పుడు బాధ్యత ఎక్కువ ఉండాలి, ఇంకా అదే నేను అడుగుతా ఉన్నా, ఇంకా సీరియస్నెస్ ఎక్కువ ఉండాలని నేను అడుగుతా ఉన్నాను తప్ప ఇంకోటి లేదు అధ్యక్ష. అయితే సంపూర్ణ స్వరాజ్యం ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే నేను చెప్పేది బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలందరికీ కూడా అవకాశం ఉన్నప్పుడే సంపూర్ణ స్వరాజ్యం సాధ్యమవుతుంది అధ్యక్ష. అధ్యక్ష, మన దేశంలో గొప్ప గొప్ప మనుషులు, ఛత్రపతి శివాజీ లాంటి వాళ్ళు, సాహు మహారాజ్ లాంటి వాళ్ళు, పెరియార్ గారు, నారాయణ గురు గారు, మన రాష్ట్రంలో అధ్యక్ష సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు, పండుగ సాయన్న ముదిరాజు గారు, చాకలి ఐలమ్మ గారు, దొడ్డి కొమరయ్య కుర్మ గారు, అట్లా వీళ్ళందరి పోరాట గాథలు, వీర చరిత్రలు, అద్భుతమైనటువంటి అంశాలు ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ ఇంతమంది ఇంతమంది త్యాగధనులు, ఇంతమంది పోరాట వీరులు ఉన్నటువంటి సందర్భంలో కూడా అధ్యక్ష అందాల్సినటువంటి అవకాశాలు మాత్రం అందలేదన్నది వాస్తవం అధ్యక్ష. అది ఏ ఇండిసెస్ తీసుకోండి, ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగుల సంఖ్య తీసుకుంటే అధ్యక్ష మనకు రిజర్వేషన్ ఎప్పుడో వచ్చింది, కానీ ఇప్పటికి కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ బీసీలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో దాటలేదు అధ్యక్ష. అదేవిధంగా మన యూపీఎస్సీలో జరిగేటటువంటి రిక్రూట్మెంట్లో కూడా వాస్తవానికి రిజర్వేషన్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, కానీ అధ్యక్ష unfortunately seven to eight percent కూడా బీసీలు యూపీఎస్సీలో రా రాలేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. మరి ఒకవేళ గ్లోబల్ ర్యాంకింగ్స్ చూసుకుంటే అధ్యక్ష, నూట తొంభై నాలుగు దేశాల జాబితాలో మన భారతదేశం నూట నలభై నాలుగో స్థానంలో ఉంది అధ్యక్ష, అంటే తలసరి ఆదాయం విషయంలో. కానీ దేశ తలసరి ఆదాయం వర్సెస్ బీసీల తలసరి ఆదాయం చూసుకున్నట్లయితే అధ్యక్ష, అసలు two thousand five hundred dollars per head మన కంట్రీలో ఉంటే బీసీలకు ఉండేటటువంటి పర్ క్యాపిటల్ ఇన్కమ్ అధ్యక్ష ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ కూడా లేదు. అంటే అసమానతలు, ఇందాక అన్న ఏవిఎన్ రెడ్డి గారు అద్భుతంగా మాట్లాడారు అన్న, అసమానతలు మన దేశంలో ఎట్లా ఉన్నాయనేటటువంటి అంశం. మరి దీనికి కారణం ఎట్లా అధ్యక్ష? మన దేశంలో సంపదను చూసినట్టయితే యాభై శాతం జనాభా ఉన్న బీసీల దగ్గర కేవలం పదిహేను శాతం మాత్రమే సంపద ఉంది అధ్యక్ష. ఎందుకు వచ్చింది అసమానతలు అని అంటే డెఫినెట్గా ప్రపంచీకరణ జరిగింది అధ్యక్ష, పారిశ్రామీకరణ జరిగింది, సాంకేతిక పురోభివృద్ధి జరిగింది. అయితే ఈ బీసీ అని కాన్సెప్ట్ మనం లూజ్గా వాడుతున్నాం, కానీ ఈ బీసీలలో భిన్న వృత్తుల సమాహారం ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు అధ్యక్ష. ఒకటే టైపు వ్యక్తులు ఉంటారు, అన్ని వృత్తులు చేసినటువంటి వాళ్ళందరూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే ప్రపంచీకరణ జరిగిందో, ఎప్పుడైతే పారిశ్రామిక పారిశ్రామికీకరణ జరిగిందో, ఇండస్ట్రియలైజేషన్ జరిగిందో అధ్యక్ష, ఎప్పుడైతే సాంకేతిక పురోభివృద్ధి జరిగిందో అప్పుడు శ్రమ, పెట్టుబడి, ఉత్పత్తి ఇవి ప్రధానంగా జరిగి గ్రామాల్లో ఉన్నటువంటి సాంప్రదాయ వృత్తులన్నీ పోయి అందరు కూడా పట్టణాలకు వలసలు వచ్చేటటువంటి పరిస్థితి వచ్చింది. నిన్న కూడా ఇక్కడ సోదరులు ఒకరు మాట్లాడుకుంటూ మరి విశ్వకర్మలకు భయంకరమైన పరిస్థితి ఉంది, చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చినాయి, షాప్స్ వచ్చినాయి, ఇప్పుడు వాళ్ళకి లేవని చెప్పి. సో ఏవైతే ట్రెడిషనల్ ఆదాయ వనరులు ఉంటాయో అధ్యక్ష, అవన్నీ కూడా కోల్పోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఈ సందర్భంలో చూసుకుంటే మరి మనము ప్ర భారత ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మరి వీళ్ళకి ఎంతవరకు లోన్స్ ఇచ్చినాం, ఎంతవరకు ఫైనాన్షియల్గా ఎంపవర్ చేసినామంటే నిజంగా మహేష్ గౌడ్ అన్న చెప్పినట్టు అన్ని పార్టీలు అన్ని సార్లు కూడా అన్యాయమే జరిగింది అధ్యక్ష. ఎందుకు అన్యాయం జరిగింది అని అంటే నేను బలంగా నమ్మేటటువంటి విషయం, ఇండివిజువల్గా ఒక వ్యక్తి ఒక సమూహం అనేది ఎదగడం అనేది డెమోక్రటిక్ కంట్రీస్లో కష్టమవుతుంది అధ్యక్ష. Until and unless constitutional protection ఉంటే తప్పితే అది సాధ్యం కాదు. బీసీలకు కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ లేకపోవడం, మా మహిళలకు కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ లేకపోవడం వల్లనే ఈ విస్మరణ అన్నది జరిగిందని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను అధ్యక్ష. మరి ఇవాళ జరగాల్సింది అదే, కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ రావాలి అధ్యక్ష. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు అధ్యక్ష, ప్రజాస్వామ్యంలో రాజకీయ అధికారమే అన్ని సమస్యలకు పరిష్కారం అని చెప్పి చెప్తారు అధ్యక్ష. అది ఎవరికన్నా కావచ్చు, జిస్కి లాఠీ ఉస్కి బేస్ అంటారు అధ్యక్ష. ఎవరి దగ్గర అధికారం ఉంటే వాళ్ళ సమూహాలకు ఎక్కువ లాభం జరుగుతుంది, అందులో అనుమానం ఏం లేదు. కాబట్టి ఇప్పుడు తరుణం వచ్చింది అధ్యక్ష. ఇవాళ బీసీలందరూ కూడా ఒక మాట అడుగుతూ ఉన్నారు, మాకు ఆత్మగౌరవం కావాలి, మాకు అధికారం కావాలి, మాకు ఆర్థికంగా స్వతంత్రం కావాలి. ఈ మూడు అంశాలను కూడా ముందుకు తీసుకొని అందరు కూడా పోరాటం చేస్తున్నారు అధ్యక్ష. మరి బీసీల యొక్క చాలా బాధాకరమైన పరిస్థితి, ఎస్సీల బాధాకరమైన పరిస్థితి, ఓవరాల్గా దేశంలో ఉన్న పేదరికాన్ని చూసి మా జగిత్యాల కవి అధ్యక్ష అలిశెట్టి ప్రభాకర్ అని ఒక మాట అంటాడంటే యాప్ట్గా సరిపోతుంది అనమాట ఈ అంశానికి. ఎన్ని భవనాలకు ఆభరణాలు తొడిగినా, హరిత విప్లవాలే కప్పిన అస్థిపంజరమే భరితవని, అస్థిపంజరమే మన భరతావని, అర్థనాదమే వర్తమానం అని చెప్పి. ఎందుకంటే అధ్యక్ష, బీసీలతో క్లోజ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా నేను చూస్తే ఎస్సీ ఎస్టీల కన్నా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్న కులాలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళ గురించి మాట్లాడరు. ఎంబీసీ కులాలు ఒక ముప్పై ఆరు కులాలు ఉన్నాయి అధ్యక్ష. ఆ కులాల పేరు కూడా చాలా మటుకు మనం వినలేదు. ఎంత దుర్భరమైన పరిస్థితి అంటే, అంటే క్రిటిసిజం కోసం కాదన్న, మేము బీసీ గురుకులాలు పెట్టినప్పుడు ఎంబీసీల కోసం ఒక ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టినాం. ఎందుకంటే వారి జీవన విధానం ఎట్లుంటుందంటే సంచార జాతులు పాపం జిల్లా నుంచి జిల్లా, అక్కడి నుంచి ఇక్కడికి తిరుక్కుంటా పోయి వాళ్ళు అన్నీ అమ్ముకుంటా బతుకుతుంటారు. వాళ్ళతో పాటు పిల్లలు కూడా తిరుగుతుంటారు. అందుకని అప్పుడు ఏం చేసినామంటే గురుకులాలలో ఒక ఐదు పర్సెంట్ ఎంబీసీలకు కోటా పెట్టినాం. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరు అడ్వైజ్ చేసిరో ఏందో ఆ కోటాను ఎత్తేసిర్రు అధ్యక్ష. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏముంటుందంటే ఒక ఇయర్ ఎడ్యుకేషన్ వస్తుంది, ఇంకో ఇయర్ ఎడ్యుకేషన్ ఎక్కడ పోవాలనేటటువంటి పరిస్థితి ఉన్నది. సో అంటే ఇట్లా చిన్న చిన్న అంశాలు, no no sir, it is a fact sir, you can check it up and on రిప్లైలో చెప్పండి దయచేసి, నేనేం కాదంటే. అయితే అధ్యక్ష, ఇట్లా చిన్న చిన్న అంశాల పట్ల శ్రద్ధ మనము పెట్టకపోయినట్టయితే ఈ సమూహాలకు నష్టం జరిగేటటువంటి ఆస్కారం పెద్ద ఎత్తున ఉంది అధ్యక్ష. మరి ఇట్లా జరుగుతుందన్న విషయాన్ని దాదాపు పంతొమ్మిది వందల యాభైలలోనే చర్చకు వచ్చింది అధ్యక్ష. చర్చకొచ్చి చాలామంది మరి కొన్ని వర్గాలను మనం అడ్రస్ చేస్తలేము, బీసీలను అడ్రస్ చేస్తలేమంటే మొదటి కమిషన్ వేసిండ్రు అధ్యక్ష. కాకా కాలేల్కర్ కమిటీ అనేటటువంటిది నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో వేసిండ్రు అధ్యక్ష. వేసిన తర్వాత రిపోర్ట్ వచ్చింది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో. రెండు సంవత్సరాల తర్వాత కాలేల్కర్ గారు బాగా కష్టపడి రిపోర్ట్ ఇచ్చిండ్రు. అందులో రెండు వంద రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది బీసీ కులాలు ఉన్నాయి, ఎనిమిది వందల ముప్పై ఏడు మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయని చెప్పి వారు డీటెయిల్స్ ఇచ్చిండ్రు అధ్యక్ష. అయితే ఈ ఈ కమిటీని, ఇంత డె డెడికేటెడ్గా పనిచేసినటువంటి కమిటీని నెహ్రూ గారు అధ్యక్ష ఆనాడు సింపుల్గా ఆ రిపోర్ట్ రిజెక్ట్ చేసి ఆల్మోస్ట్ మళ్ళా ముప్పై ఏండ్ల వరకు అధ్యక్ష బీసీల గురించి ఈ దేశంలో చర్చ రాలేదు అధ్యక్ష. ఆ కమిటీ కాలేల్కర్ కమిటీని పక్కన పడేసిందే కాంగ్రెస్ గవర్నమెంట్ అధ్యక్ష. ఆ తర్వాత రెండో కమిషన్ వచ్చింది అధ్యక్ష, అది జనతా పార్టీ మొరార్జీ దేశాయ్ గారు వచ్చిన తర్వాత వేసినారు అధ్యక్ష, కాంగ్రెస్ వాళ్ళు వేయలేదు. అది బీపీ మండల్ అధ్యక్ష. అయితే బీపీ మండల్ కమిషన్ అధ్యక్ష, టాపికే బీసీల రిజర్వేషన్ అధ్యక్ష, టాపికే బీసీల రిజర్వేషన్. అయితే బీపీ మండల్ కమిషన్ వేసిండ్రు అధ్యక్ష. వేసిన తర్వాత ఏం జరిగింది, ఆ రిపోర్ట్ వచ్చింది. ఇందిరాగాంధీ గారు పది సంవత్సరాలు ఆ రిపోర్టు భద్రంగా బీరువాలో పెట్టిండ్రు, కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు అధ్యక్ష. ఆ తర్వాత విపి సింగ్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత విపి సింగ్ గారు నైన్టీన్ నైంటీలో పంతొమ్మిది వందల తొంభైలో వారు ఇంప్లిమెంట్ చేసిరు తప్పితే అప్పటి వరకు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీలోంచి ఏం చేయలేదు అధ్యక్ష. నైన్టీన్ నైంటీలో విపి సింగ్ గారు ఇంప్లిమెంట్ చేస్తే అధ్యక్ష, on the floor of the parliament Rajiv Gandhi గారు నిలబడి గంటన్నర సేపు బీసీలకు వ్యతిరేకంగా ఉపన్యాసం ఇచ్చిండ్రు అధ్యక్ష. ఈ దేశం ఇచ్చిన ఉంది అధ్యక్ష, పార్లమెంట్ రికార్డ్స్ ఉన్నాయి, నేను చెప్తా కదా.
ఈ దేశం విచ్ఛిన్నమవుతుంది బీసీలకు ఇట్లా రిజర్వేషన్లు ఇస్తే బీపీ మండల్ కమిషన్కి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ పోరాటాల ఫలితంగా బీపీ మండల్ కమిషన్ కోసం హింస చెలరేగింది దేశవ్యాప్తంగా. అదంతా జరిగిపోయిన తర్వాత ఇరవై ఏడు శాతం జాబ్స్లలో రిజర్వేషన్ వచ్చింది అధ్యక్ష. కానీ ఇరవై రెండు వేల ఆరు వరకు కూడా అధ్యక్ష మనకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్ అయితే రెండు వేల ఎనిమిది వరకు కూడా రిజర్వేషన్ ఇవ్వలేదు అధ్యక్ష. అంటే ఎయిమ్స్ కావచ్చు అధ్యక్ష, ఐఐటీలు కావచ్చు, ఎన్ఐటీలు కావచ్చు, వీటికి వేటిలో కూడా రెండు వేల ఎనిమిది దాకా కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పదకొండులో సోనియా గాంధీ గారు అధ్యక్షులు అయినారు అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాహుల్ గాంధీ గారు కూడా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఆనాడు కాస్ట్ సెన్సెస్ చేస్తామని చెప్పి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రిలీజ్ చేసిరు అధ్యక్ష. కాస్ట్ సెన్సెస్ చేసిండ్రు, కానీ ఆ కాస్ట్ సెన్సెస్ డేటా ఇంతవరకు బయట పెట్టలేదు అధ్యక్ష. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేస్ట్ అయిపోయినాయి, కాస్ట్ సెన్సెస్ డేటా బయట పెట్టలేదు. ఆనాడు పార్లమెంట్ మెంబర్గా ఉన్న రాజీవ్ రాహుల్ గాంధీ గారు మాట్లాడలేరు, సోనియా మేడం మాట్లాడలేదు. దాని మొత్తం కూడా కంప్లీట్గా డీ ఫ్రీజర్లోకి వెళ్ళిపోయింది అధ్యక్ష. ఇక ఆ తర్వాత సారీ ఇవాళ రాహుల్ గాంధీ గారు మరి మనమెంతో మనకంత ఓబీసీల లెక్క తీయాలి అని అంటే రెండు వేల పదకొండులో చేసిన లెక్కలు ఉన్నాయి అధ్యక్ష, కానీ వాటిని మాత్రం బయట పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉంటానంటే అన్న, బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని మనం ఒకసారి తలుచుకుంటేనే ఇప్పుడు పెడుతున్నటువంటి బిల్లును ఎట్లా పాస్ చేసుకోవాలా, దానికోసం ఏం ఫైట్ చేయాలనేటటువంటి ఆలోచన వస్తుంది అధ్యక్ష. కాబట్టి కాంగ్రెస్ హయాంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి వరకు కూడా ఈ డిస్కషన్ అయింది అధ్యక్ష. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో అధ్యక్ష మళ్ళొక కమిషన్ బీజేపీ వచ్చిన తర్వాత రోహిణి కమిషన్ అని వేసినారు అధ్యక్ష. ఇదేదో బీసీల ఎంపవర్మెంట్ కోసమో ముందుకోవడానికి వేయలేదు అధ్యక్ష. ఎంత విచిత్రం అంటే ఈ దేశంలో అప్పటి వరకే ఇరవై ఏడు పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ ఇచ్చిండ్రో ఆ రిజర్వేషన్లో బీసీలలో ఉన్న ఏ కులాలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయని లెక్కలు పెట్టడానికి రోహిణి కమిషన్ వేసిండ్రు అధ్యక్ష. అంటే వచ్చినటువంటి వాళ్ళలోనే వాళ్ళలో వాళ్ళకే గొడవలు పెట్టాలి బీసీలలో బీసీలకే అనేటటువంటి కాన్సెప్ట్తో రోహిణి కమిషన్ వేసిండ్రు తప్పితే బీసీల ఎంపవర్మెంట్ కోసం వేసినట్టుగా అనిపించలేదు అధ్యక్ష. ఆ తర్వాత ఇక ఎక్స్టెన్షన్ల మీద ఎక్స్టెన్షన్ల అధ్యక్ష పదకొండు పన్నెండు సార్లు ఆ కమిషన్ ఎక్స్టెన్షన్ ఇచ్చిర్రు, దాని రిపోర్ట్ రాలేదు, ఏం కాలేదు, అది పోలేదు. ఇక అవన్నీ దేశంలో జరుగుతున్నటువంటి సందర్భంలో బీసీల మీద డిస్కషను, మన రాష్ట్రంలో కూడా బీసీలకు సంబంధించినటువంటి ఒక విప్లవం లాగా ప్రతి ఒక్కరు మాకు మంచి జరగాలని కోరుకోవడం దాంతో ప్రారంభమైంది అధ్యక్ష. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం మేము ఇస్తాం రిజర్వేషన్లు అని చెప్పడంతో ఒక ఆశ పుట్టింది అధ్యక్ష ఎవరికైనా కూడా. సో డిస్కషన్ స్టార్ట్ ఆ డిస్కషన్ స్టార్ట్ అయిన సందర్భంలో వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో అధ్యక్ష మొదటి ప్రశ్న నలభై రెండు శాతం అనే కంక్లూజన్కి ఎట్లా వచ్చింది కాంగ్రెస్ పార్టీ అంటే దానికి ఇంతవరకు జవాబు లేదు అధ్యక్ష. అంటే మీరు ఇంతకుముందు లెక్కనే పెట్టలేదు, ఎన్యూమరేషన్ చేయలేదు, డేటానే లేదు, కానీ అసలు ఫార్టీ టూ అని ఎందుకు అన్నారు అంటే దానికి ఇంతవరకు సౌండ్ రీజనింగ్ చెప్పరు అధ్యక్ష. పోనీ ఎవరన్నా మీకు మేధావులు సూచించి ఉంటారు, వారు ఎవరు ఏంది అంటే దానికి రీజనింగ్ అయితే చెప్పలేదు అధ్యక్ష. పోనీ పక్కన పెడదాం, నలభై రెండు ఇస్తామని మీరు మాట ఇచ్చిండ్రు. ఆ తర్వాత మాట ఇచ్చేటప్పుడు మీకు మూడు విషయాలు తెలుసు. డెడికేటెడ్ కమిషన్ వేయాలి, డెడికేటెడ్ కమిషనే లెక్క పెట్టాలి, అప్పుడే అది కోర్టులో నిలబడుతుందని తెలుసు అధ్యక్ష వీళ్ళకు. అయినా సరే డెడికేటెడ్ కమిషన్ వేయకుండా ఏం చేయకుండా తొమ్మిది నెలలు కాలయాపన చేసినారు అధ్యక్ష. చేసిన తర్వాత అందరు గొడవ చేసి ఇట్లా ఎట్లా కాలయాపన చేస్తారు, మీరు కమిషన్ వేయండి అంటే సడన్గా అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో అధ్యక్ష బీసీ కమిషన్కి ప్లానింగ్ డిపార్ట్మెంట్కి ఒక జీవో ఇచ్చారు. ఏంది, మీరు ఎన్యూమరేషన్ స్టార్ట్ చేయండి, బీసీ లెక్కలు చేయండి అని చెప్పి. అసలు ప్లానింగ్ డిపార్ట్మెంట్ బీసీ లెక్కలు చేస్తే అధ్యక్ష కోర్టులు ఎట్లా యాక్సెప్ట్ చేస్తాయి అధ్యక్ష? రేపటి నాడు రేపటి నాడు విద్యలో ఉద్యోగాల్లో మీరు ఇలా బిల్లు పెట్టుకుంటున్నాం మనం, సింపుల్గా తీసుకుపోయి కోర్టులో కొట్టేసి పక్కన పడేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తాం అధ్యక్ష? కాంగ్రెస్ పార్టీ చేతులు దులుపుకుంటుంది మేము చేసినామని, బీజేపీ పార్టీ కోర్టులుంది మాకేం సంబంధం అంటది, నలిగిపోతూనే ఉంటుంది అధ్యక్ష. అంటే ప్రొసీజర్ ఫాలో అయ్యేటటువంటి అవకాశం ఉండి ఫాలో కాలేదనేటటువంటి నా బాధను నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను అధ్యక్ష. నవంబర్లో అక్టోబర్లో మీరు ప్లానింగ్ కమిషన్కి జీవో ఇచ్చిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అట్లానే ప్రజాస్వామికవాదులందరూ గొడవ చేస్తే అప్పుడు డెడికేటెడ్ కమిషన్ అక్టోబర్లో వేసిండ్రు అధ్యక్ష. వేసిన తర్వాత ఏంది అధ్యక్ష, వాళ్ళకి పాపం టేబుల్ లేదు, కుర్చీ లేదు, మెషినరీ లేదు, మ్యాన్ లేదు, వాళ్ళకి అసలు లెక్కబెట్టేటటువంటి అధికారం లేదు. పోనీ ఆ డెడికేటెడ్ కమిషన్ ఏదో రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష. డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ సీక్రెట్ ఎందుకు అధ్యక్ష? ఈ అసెంబ్లీ కన్నా షేర్ చేయాలి కదా, ప్రజల కన్నా షేర్ చేయాలి కదా. డెడికేటెడ్